అందరికీ నమస్కారం. లోక్ మంథన్ కార్యక్రమంలో భాగంగా ఇవాళ మనం ఇక్కడ కలిసాం. అయితే ఈ లోక్ మంథన్ ఏమిటి అంటే, ఈ కార్యక్రమం మొట్టమొదట రెండు వేల పదహారులో ప్రారంభమైంది. ఆ తర్వాత రెండు రెండు సంవత్సరాల వ్యవధితో రెండు వేల పద్దెనిమిదిలో రాంచీలో, ఆ తర్వాత కోవిడ్ వల్ల కొంత వ్యవధి వచ్చినప్పటికీ రెండు వేల ఇరవై రెండులో గౌహతిలో, ఇలాగా మూడు విడతలుగా ఈ కార్యక్రమాలు జరిగాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ భాగ్యనగర్లో మనము ఈ లోక్ మంథన్ కార్యక్రమం జరుపుకుంటున్నాం. అయితే అసలు ఈ లోక్ మంథన్ ఏమిటి అంటే, లోక మంథన్, మంథన్ అంటే మథనము, మంథనము. ఏదైనా సరే మంథనం చేస్తే దాని యొక్క సారాంశం వస్తుంది. లోక మంథన్ అంటే ఈ సమాజాన్ని గురించిన చింతన లేదా అధ్యయనం కనుక చేస్తే దాని యొక్క సారాంశం తెలుస్తుంది. ఈ లో ఈ సమాజం ఏమిటి, భారతీయ సమాజం ఏమిటి, భారతీయ సమాజపు లక్షణాలు ఏమిటి, భారతీయ సమాజపు లక్ష్యం ఏమిటి అనేది తెలుస్తుంది ఈ మంథన్ అంటే ఈ పరిశీలన అధ్యయనం ద్వారా. కాబట్టి దీనికి లోక్ మంథన్ అని పేరు పెట్టారు. ఇందులో మూడు రకాలుగా మూడు అంశాలను తీసుకున్నారు. మూడు అంశాల మీద పరిశీలన లేదా అధ్యయనం అనేది జరగాలి అని తీసుకున్నారు. ఒకటి లోక విచార్, అంటే భారతదేశపు ఆలోచన ధోరణి ఏమిటి, భా భారతదేశంలో ఉన్నటువంటి సిద్ధాంతము అది ఏమిటి అనేది మొదటిది లోక విచార్. రెండోది లోక వ్యవహార్. ఆలోచన వస్తుంది మొదట, ఆ ఆలోచనకి తగినట్టుగా వ్యక్తులు కానీ దేశాలు కానీ జాతులు కానీ అదే పద్ధతిలో వ్యవహారం చేస్తాయి. ఆలోచనకి తగినట్టుగానే వ్యవహారం ఉంటుంది. కాబట్టి లోక విచార ప్రకారం లోక వ్యవహారం ఉంటుంది. అంటే అది ఆచరణలోకి వస్తుంది, ఆలోచన ఆచరణలోకి వస్తుంది, అది లోక వ్యవహారం. అది ఎలా ఉంది? ఆ తర్వాత చివరిది లోక వ్యవస్థ.
ఏదైతే ఆచరణలోకి తెచ్చామో ఆలోచనని, ఆచరణ తేవడానికి కొన్ని వ్యవస్థలు, కొన్ని సిస్టమ్స్ అవసరం అవుతాయి. ఆ వ్యవస్థలనే లోక వ్యవస్థ అన్నారు. ఈ మూడింటిని అధ్యయనం గనక చేసినట్లయితే భారతదేశం ఏమిటి, భారతదేశం ఏం చేయదలుచుకుంది, ఏం చేసింది అనేటువంటిది మనకి అర్థమవుతుంది. భారతదేశంలో భారతదేశము ఒక రకంగా ప్రాచ్య ప్రపంచానికి, అంటే ఏషియాటిక్ ఈ ప్రపంచానికి మూల కేంద్రం. ఇక్కడ పుట్టినటువంటి సిద్ధాంతాలు, ఇక్కడ పుట్టినటువంటి ఆలోచనలే ప్రపంచం అంతటికి వెళ్ళాయి. కాబట్టి ప్రాచ్య ప్రపంచము దాని గురించినటువంటి ఆలోచన ఏదైనా ఉంది అంటే అది భారతదేశపు ఆలోచనే. భారతదేశపు ఆలోచన ఏమిటి అన్నట్లయితే సర్విదం ఖల్ సర్వం ఖల్విదం బ్రహ్మ అంటే సర్వత్రా కూడా పరబ్రహ్మము ఉన్నది. పరబ్రహ్మ స్వరూపమే ఈ ప్రపంచము లేదా ఈ విశ్వము లేదా ఈ సృష్టి. క్లుప్తంగా చెప్పాలంటే భారతదేశపు ఆలోచన అది. ఒక్క వాక్యంలో చెప్పచ్చు, సర్వం ఖల్విదం బ్రహ్మ. ఈ సర్వ చరాచర జగత్తు కూడా ఆ పరమాత్మ యొక్క స్వరూపం. ఇది మనవాడు చెప్పారు. సరిగ్గా రెండో వైపు పాశ్చాత్యుల్ని తీసుకుంటే వెస్టర్నర్స్, ఫారినర్స్, వాళ్ళు వాళ్ళు కూడా ఒక సిద్ధాంతాన్ని చెప్పుకున్నారు, దాని ప్రకారం నడిచారు. వాళ్ళ సిద్ధాంతం ఏముంది అంటే భగవంతుడు మొట్టమొదట మనిషిని సృష్టించాడు. మనిషిని సృష్టించాడు. ఆ మనిషిలో కూడా మగవాణ్ణి సృష్టించాడు. ఆడవాళ్ళని కాదు, మళ్ళీ ముందు మగవాళ్ళని సృష్టించాడు. ఆ తర్వాత ఈ చుట్టూ ఉన్నటువంటి ప్రకృతిని సృష్టించాడు. ఆ తర్వాత స్త్రీని సృష్టించాడు. ఎందుకు అంటే ఈ మగవాడు ఎవడైతే ఉన్నాడో వాడు ఈ సర్వ సృష్టిని, ఈ ప్రకృతిని వాడుకునేందుకు, ఉపయోగించుకునేందుకు దీనిని సృష్టించాడు. ఇది వాళ్ళ బిబ్లికల్ బైబిల్ యొక్క సిద్ధాంతం.
కాబట్టి ఈ ప్రపంచం అంతా, ఈ సృష్టి, చెట్టు చేమలు, ఇంకోటి ఇంకోటి లేదా జీవజాలం, ఇవన్నీ ఎందుకున్నాయి అంటే మనుషులు వాడుకునేందుకు, మనుషులు ఉపయోగించుకునేందుకు. మనుషుల్లో కూడా మగవాడు మాత్రం ఉపయోగించుకునేందుకు ఇది ఉన్నది. కాబట్టి దానిని ఎలాగైనా ఉపయోగించవచ్చు. వాడుకోవడమే వాళ్ళ యొక్క మనిషి యొక్క లక్ష్యం. ఇది బైబిల్ యొక్క స్థూలంగా చెప్తే సిద్ధాంతం. మన దగ్గర మనం చెప్పినటువంటి సిద్ధాంతం ఏమిటి? సర్వం ఖల్విదం బ్రహ్మ, సర్వత్రా కూడా బ్రహ్మ ఉన్నది, అన్నిట్ అన్నిట్లోనూ బ్రహ్మ పదార్థం అంటే పరబ్రహ్మ పదార్థం ఉన్నది, పరబ్రహ్మ స్వరూపులమే మనమంతా. కాబట్టి కలిసిమెలిసి సమన్వయంతో జీవించాలి, ప్రకృతితో సమన్వయంతో జీవించాలి, ప్రకృతిని ఇబ్బంది పెట్టకుండా ప్రకృతిలో భాగంగా జీవించాలి. ఇది మన సిద్ధాంతం చెప్తుంది. వాళ్ళు ఏమిటంటే ప్రకృతిని నువ్వు వాడుకోసం వాడుకోవడం కోసమే ఉంది కాబట్టి నీ ఇష్టం వచ్చినట్టు వాడుకో, అది వాళ్ళు చెప్పారు. దీనికి ఒక ఒక నిజమైనటువంటి సంఘటన చెప్తాను, కాస్త ఆసక్తికరంగా ఉంటుంది. ఐర్లాండ్లో చాలా కాలం క్రితం ఉన్నట్టుండి కరువు వచ్చింది. అప్పటిదాకా చాలా బాగుంది, పాడి పంటలు బాగున్నాయి, అంతా బాగుంది. ఉన్నట్లుండి కరువు వచ్చింది. వస్తే అక్కడ ఉన్న ప్రభుత్వం ఏం చేసిందంటే, ఎందుకు కరువు వచ్చింది ఉన్నట్లుండి అని ఒక విచారణ సంఘాన్ని వేసింది. విచారించండి, ఎందుకు, కారణం ఏమిటి అంటే, ఆ విచారణ సంఘము అంతా పరిశీలించిన తర్వాత వాళ్ళకు ఒక విచిత్రమైన విషయం తెలిసింది. ఏమిటి అంటే, అక్కడ ఒక రకమైనటువంటి గద్దలు ఉంటాయి. ఆ గద్దలకి రంగురంగుల ఈకలు ఉంటాయి. ఈ గద్దలు అక్కడ ఉన్నటువంటి పంట పొలాల్లో అక్కడ ఇక్కడ ఉన్నటువంటి బాతుల్ని తింటాయి. ఈ బాతులు ఏం చేస్తాయి? ఆ బాతులు ఆ పంట పొలాల్లో ఉన్నటువంటి చీడపీడల్ని అన్నిటినీ కూడా అవి తిని ఆ చీడపీడల్ని నాశనం చేస్తాయి. కానీ ఆ బాతులకు ఒక రకమైన రోగం వస్తుంది, అంటువ్యాధి.
అవి వచ్చినప్పుడు అంటువ్యాధి వల్ల బాతులు చనిపోతూ ఉంటాయి. ఆ వ్యాధి వచ్చినప్పుడు బాతు వేగంగా కదలలేదు. ఆ సమయంలో ఈ గద్ద వచ్చి ఆ బాతుని తీసుకుని వెళ్ళిపోయి తినేస్తుంది. ఆ రకంగా వ్యాధి సోకినటువంటి బాతులు చనిపోతూ ఉంటాయి. ఆ వ్యాధి మిగిలిన వాటికి సోకకుండా మిగిలినవి బతికి బట్ట కడుతూ ఉంటాయి. ఇది ప్రకృతి నియమం, ప్రకృతిలో ఉన్నటువంటి ఏర్పాటు. అక్కడ ఉన్నట్లుండి మహిళలోకి ఒక కొత్త ఫ్యాషను అంటుకుంది. ఏమిటి అంటే అక్కడ ఆ గద్దలు యొక్క రంగురంగుల ఈకలతో తయారు చేసిన టోపీలు పెట్టుకోవడం అనేది ఫ్యాషన్గా మారింది. ఒకళ్ళు పెట్టుకున్నారు, పెట్టుకోగానే ఇంకొకళ్ళు చూసి అరే భలే ఉంది అని ఇంకోళ్ళు, అలాగ విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. డిమాండ్ ఏర్పడంగానే మన వ్యాపారస్తులు ఏం చేస్తారు, వెంటనే తుపాకులు పట్టుకు బయలుదేరారు. ఎక్కడ గ గద్ద కనబడితే అక్కడ టపా టపా కాల్చేసి గద్దలన్నింటినీ చంపేశారు. చంపేసి వాటి ఈకలతో టోపీలు చేసి బాగా డబ్బు సంపాదించారు. కానీ ఈ టోపీలు పెట్టుకున్నటువంటి మహిళలు కానీ, డబ్బు చేసుకుందాం అనుకున్నటువంటి వ్యాపారస్తులకు కానీ ఊహించని విషయం ఏంటంటే, అతి సమీపంలోనే తమకి తినడానికి తిండి దొరకదు అని ఎవరు ఊహించలే. ఏమైంది? ఎప్పుడైతే గద్దలు పోయినాయో ఆ జబ్బు చేసినటువంటి బాతుల్ని తీసుకుని పోయి తినేటువంటి గద్దలు లేవు. ఆ బాతుల యొక్క జబ్బు అన్నిటికీ విస్తరించి బాతులన్నీ చచ్చాయి. బాతులన్నీ ఎప్పుడు చచ్చాయో ఆ చీడపీడల్ని తినడానికి బాతులు లేవు. బాతులు ఎప్పుడు లేవో చీడపీడలతో పంటలన్నీ నాశనం అయ్యాయి. పంటలు నాశనం అవ్వగానే కరువు వచ్చింది. కాబట్టి మన ప్రకృతిలో ఎవరైనా ఊహించారా ఈకల టోపీ పెట్టుకుంటే నాకు తర్వాత తిండి ఉండదని? ఎవరైనా ఊహించారా? ఊహించలేదు. ఊహించడం కష్టం. కానీ మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు? సర్వం ఖల్విదం బ్రహ్మ, అంతటా పరమాత్మ ఉన్నాడు కాబట్టి నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు. అందుకనే మనం చెట్టును పూజిస్తాం, ఆ జంతువుని పూజిస్తాం. ఎందుకు పూజ చేస్తామంటే మనం పిచ్చోళమై పూజించము, అందులో కూడా పరమాత్మ ఉన్నాడు. నాలో ఎలా అయితే దేవుడు ఉన్నాడో అలాగే ఈ చెట్టులో దేవుడు ఉన్నాడు. కాబట్టి ఆ చెట్టును నేను పూజించాలి, గౌరవించాలి. నేనెంతో ఆ చెట్టు అంతా. ఈ భావన ఉండడం వల్ల ఇలాంటి సమస్యలు మన దేశంలో రావు, రాలేదు.
ఆయా దేశాల్లో ఏముంది భావన? మొదట చెప్పుకున్నాం కదా, ఈ ప్రకృతి అంతా ఉన్నది నీకోసమే, నువ్వు వాడుకో. ఈ భావన వల్ల ఏమైంది? వాడడం మొదలయ్యేసరికి ముందు వెనక చూడకుండా వాడడం, దీనివల్ల నష్టాలు జరిగాయి. ఇది స్థూలంగా చెప్పాలంటే ఒక ఉదాహరణలో మన భారతీయ జీవన విధానము, దాని యొక్క భారతీయ ధోరణి, పాశ్చాత్య ధోరణి, దీనికి ఒక ఉదాహరణ ద్వారా చెప్పుకున్నాం. ఈ ధోరణి ద్వారానే, దీని ద్వారానే మనకి మన యొక్క జీవన విధానం అనేది అభివృద్ధి చెందింది. ఇక్కడ అనేకమైనటువంటి జాతులు మనకు చెప్తూ ఉంటారు. వంద కిలోమీటర్లు ఇక్కడి నుంచి ఒక వంద కిలోమీటర్లు నూట యాభై కిలోమీటర్లు పెడితే అక్కడ ఉన్నటువంటి జీవన విధానం అంటే ఆచారాలు కానీ పద్ధతులు కానీ భాష కానీ అంతా మారిపోతుంది. అయినా సరే ఈ మనం ఇన్ని వేల సంవత్సరాలుగా ఒకటిగా నిలబడి ఒకటిగా జీవిస్తున్నాం, భారతీయులం హిందువులం అని మనం జీవించగలుగుతున్నాం. ఎందువల్ల అంటే ఈ ఇన్ని తేడాలు ఇంత వైవిధ్యం ఉన్నప్పటికీ దీని అంతటి వెనక ఒక ఏకత్వం ఉన్నది. ఆ ఏకత్వం ఏమిటి? ఆ ఏకత్వమే భారతీయత, అదే భారతీయ సంస్కృతి, హిందూ సంస్కృతి. ఆ హిందూ సంస్కృతి, భారతీయ సంస్కృతి రకరకాలుగా అనేక రూపాల్లో అనేక పద్ధతులుగా అది ప్రకటితం అవుతూ వచ్చింది, కనబడుతోంది మనకి. కొండ కోణంలో ఉండేటువంటి వాడికి కూడా శ్రీరామచంద్రుడు అని చెప్పగానే మొక్కుతాడు. నగరవాసి కూడా రాముడి పేరు చెప్పగానే జై శ్రీరామ్ అంటాడు. ఎందుకని? ఎందుకంటే ఆ రాముడు మన మన సంస్కృతికి ప్రతీక. ఆ సంస్కృతిని జీవించిన వాడు, సంస్కృతికి మూలమైనటువంటి ధర్మం కోసమనే అష్ట కష్టాలు పడ్డవాడు. అందుకని మనకి ఎక్కడి నుంచి అయినా, ఎక్కడ కాశ్మీర్లో ఉన్నవాడికైనా కన్యాకుమారిలో ఉన్నవాడికైనా రాముడు అనగానే ఆ గౌరవభావం వస్తుంది, ఆ కలుగుతుంది. అది మన ఏకత్వం. ఆ ఏకత్వం ఆధారంగానే అనేకమైనటువంటి కళలు, అరవై నాలుగు కళలు వచ్చాయి. అరవై నాలుగు కళలులో చెప్పినది ఏమిటి అంటే అరవై నాలుగు కళలు కూడా మన ఈ ఏకత్వాన్ని అవి ప్రదర్శించాయి, అవి చూపించాయి.
కాబట్టి ఈ అరవై నాలుగు కళలు ఉన్నప్పటికీ వాటి యొక్క ప్రకటీకరణ మాత్రం, వాటి యొక్క థీమ్ సారాంశం మాత్రం ఒకటే. ఈ రకమైనటువంటి భిన్నత్వంలో ఏకత్వం అనేది ఈ ప్రపంచంలో, ఇంతటి భిన్నత్వంలో ఏకత్వం అనేది ఈ ప్రపంచంలో ఇంకా ఎక్కడా లేదు, ఉండదు, ఉండే అవకాశం లేదు. అయితే ఈ భిన్నత్వాన్ని ఆసరా చేసుకుని దీనిని అవకాశంగా తీసుకుని ఈ పాశ్చాత్య ప్రపంచంలో ఏదైతే ఇతరులని ఆక్రమించుకో, ఇతరుల యొక్క సంపదని దోచుకో అనేటువంటి గుణం ఉందో దాన్నే మనము సెమిటిక్ లక్షణం అంటాం. సెమిటిక్ గుణం అనేది పాశ్చాత్య ప్రపంచానికి మొట్టమొదట లక్షణం. అంటే ఏమిటి సెమిటిక్ లక్షణం అంటే? నేను చెప్పినదే సరైనది, నేను చెప్పినదే సత్యం. అక్కడితో ఆగరు, నేను చెప్పిందే సత్యం, అది నువ్వు కూడా ఒప్పుకు తీరాలి. ఇక్కడ వస్తుంది సమస్య. నేను చెప్పింది సత్యం అంటే పర్వాలేదు, ఎవరికి వాళ్ళు అనొచ్చు ఆ మాట, కానీ అక్కడితో ఆగరు. నేను చెప్పింది సత్యం, అది నువ్వు కూడా అంగీకరించి తీరాలి. నువ్వు అంగీకరించకపోతే నువ్వు అంగీకరించేట్టుగా నేను చేస్తాను, నిన్ను చంపైనా సరే నేను అంగీకరింపజేస్తాను. ఇది సెమిటిక్ లక్షణం. ఈ లక్షణం వల్ల ఏం చేశారంటే పాశ్చాత్యులు ప్రపంచంలోని అనేక దేశాల మీద పడి ఆ దేశాలని ఆక్రమించుకుని అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని చంపేసి అక్కడున్న సంస్కృతులను నాశనం చేసి వాటిని ఆక్రమించుకుని విధ్వంసం సృష్టించారు. అది పాశ్చాత్య ప్రపంచం యొక్క చరిత్ర. అలాగే వాళ్ళు మన దేశానికి వచ్చారు, ఇక్కడ కూడా విధ్వంసం సృష్టించారు. మన ఆర్థిక సామాజిక ఈ రంగాలన్నిట్లో కూడా విధ్వంసాన్ని సృష్టించి ఈ దేశాన్ని రెండు వందల ఏళ్ల పాటు పరిపాలన చేశారు. పరిపాలన చేసి ఇక్కడ ఉన్నటువంటి మన వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో, మనం ఏర్పాటు వేల సంవత్సరాలుగా మనం ఏర్పాటు చేసుకున్న వ్యవస్థలన్నింటినీ కూడా, ముఖ్యంగా మన ఆర్థిక వ్యవస్థని బ్రిటిషు వాళ్ళు ఒక లెక్క ఈ మధ్య బాగా ప్రచారంలోకి వచ్చింది. బ్రిటిష్ వాళ్ళు ఈ దేశం నుంచి దోచుకెళ్ళిన సొత్తు ఎంత అంటే నలభై ఐదు ట్రిలియన్ డాలర్లు. నలభై ఐదు ట్రిలియన్ డాలర్లు అంటే ఒక ట్రిలియన్ అంటే ఒకటి పక్కన పన్నెండు సున్నాలు పెట్టాలి.
నలభై ఐదు ట్రిలియన్లు అంటే నలభై ఐదు పక్కన పన్నెండు సున్నాలు పెట్టాలి. ఇది నలభై ఐదు ట్రిలియన్లు. మళ్ళీ డాలర్లు, డాలర్లు అంటే మళ్ళీ రూపాయల కన్నా ఎక్కువ మారక ద్రవ్యం విలువ. కాబట్టి డాలర్ విలువ దానికి కడి కట్టినట్లయితే కొన్ని లక్షల కోట్ల రూపాయలు అవుతుంది. ఈ ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఈ దేశం నుంచి దోచుకుని పోయారు, పట్టుకుపోయారు. అంటే ఈ దేశస్థులు అనుభవించాల్సిన సొత్తుని వాళ్ళు పట్టుకుని వెళ్ళారు. కాబట్టి ఈ రోజున ఇంగ్లాండ్ యొక్క వైభవం చూసి మనకి కళ్ళు చెదురుతూ ఉంటాయి. అబ్బా, ఇంగ్లాండ్ అలా ఉంటుందండి, దాంట్లో అలా ఉంది, ఇలా ఉంది. అదంతా మన డబ్బు. అది మన దగ్గర ఉండుంటే మనం ఈ పాటికి ఎక్కడో ఉండేవాళ్ళం. పద్దెనిమిదవ శతాబ్దం వరకు కూడా ఈ భారతదేశము ప్రపంచ ఆర్థిక రంగంలో, ఆర్థిక వ్యవస్థలో మొదటి స్థానంలో ఉంది. మొదటి స్థానం. అప్పుడు ఇంగ్లాండ్ అక్కడ లేదు. అది మనం చెప్తున్నది కాదు, ఇంగ్లీషు వ్యక్తే చెప్పాడు ఆ మధ్య సర్వే చేసి, యాంగస్ మ్యాడిసన్. కాబట్టి ఈ ఇలాంటి అనేకమైనటువంటి దోపిడీ విధానాల ద్వారా వాళ్ళు మన ఆర్థిక రంగాన్ని ఛిద్రం చేశారు. సామాజిక రంగంలో కూడా వాళ్ళు మన వివిధ కులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులాల మధ్య చిచ్చు పెట్టడానికి వాళ్ళు రకరకాలుగా ప్రయత్నం చేసి మొట్టమొదటిసారి పద్దెనిమిది వందల డెబ్భై ఒకటిలో చేసిన సెన్సస్లో ఈ కులాలకి ఒక హైరార్కీని నిర్ణయించారు. హైరార్కీ అంటే ఈ కులం ముందు, ఈ కులం తర్వాత, ఈ కులం తర్వాత అని ఒక స్థానాన్ని మొట్టమొదట నిర్ణయించింది బ్రిటిష్ వాళ్ళు. ఈ రోజున మనకు చూస్తున్నటువంటి ఆ హైరార్కీ, ఆ స్థానాలు మొదటి నుంచి మన దగ్గర లేవు. ఏ కులం నుంచైనా ఇంకొక కులానికి మొబిలిటీ మారేటువంటి అవకాశం పూర్తిగా ఉండినది, ఉంది. దానిని ఏం చేశారంటే వీళ్ళు సొలిడిఫై చేశారు, అంటే దాన్ని ఫిక్స్ చేశారు. వీళ్ళు ఇక్కడే ఉండాలి, వీళ్ళు ఇక్కడే ఉండాలి, వీళ్ళు ఇక్కడే ఉండాలి, వీళ్ళు ఇక్కడ రావడానికి వీలు లేదు అని నిర్ణయించింది బ్రిటిష్ వాళ్ళు, మన శాస్త్రకారులు కాదు. ఎందుకు చేశారు ఆ పని అంటే అలా చేసి చేయడం ద్వారా ఈ సమాజంలో వివిధ వర్గాల మధ్య తాము అనుకున్నటువంటి విభేదాలు సృష్టించడానికి, ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి గొడవలు పెట్టడానికి వాళ్ళకి వీలయ్యింది. అందుకోసం ఆ వ్యవస్థను తయారు చేశారు. ఇది చాలా పెద్ద విషయం, ఇప్పుడు మనకి సమయం లేదు, అదంతా దాంట్లోకి వెళ్ళాం, స్థూలంగా చెప్తున్నాను. కాబట్టి ఈ రోజున మనకి కనబడుతున్నటువంటి కులపు కొట్లాటలు అవన్నీ కూడా బ్రిటిష్ వాళ్ళ వరప్రసాదం. అది మనం గ్రహించాలి. గ్రహించి మనము ఏం చేయాలంటే ఇలాంటి విషయాలు ఏమైనా వచ్చినప్పుడు కాస్త ముందు వెనక ఆలోచన చేసి పరిశీలన చేసి అప్పుడు అభిప్రాయాలను ఏర్పరచుకోవాలి. మన ఆర్థిక విషయాల గురించి కానీ, సామాజిక విషయాల గురించి కానీ, లేదా మన పురాణాలు ఇతిహాసాల గురించి కానీ, వీటి గురించి మనం అభిప్రాయం ఏర్పరచుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి, ముందు వెనక ఆలోచన చేసి పరిశీలించి అప్పుడు విషయం తెలుసుకోవాలి. ఈ విషయాన్ని చెప్పడం కోసమనే ఈ లోక్ మంథన్ అనేటువంటి ఈ బృహత్తర కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. మన అందరిలో ఈ ఆలోచన కలిగించడం కోసం. మన ఆలోచన ఏమిటి, ఆ ఆలోచన ఎందుకు క్షీణించింది, మన వ్యవస్థ లేదా మన సమాజము ఎందుకు పతనమైంది, అసలు మన సమాజంలో ఎలాంటి గొప్ప గొప్ప విషయాలు ఉన్నాయి, ఈ విషయాలు మనకి గుర్తు చేయడం కోసం లోకమంథన ఏర్పాటు చేసుకున్నాం. మన దగ్గర ఉన్నటువంటి కళలు ఏమిటి, సుదూరమైనటువంటి అడవుల్లో నివసించేటువంటివి జానపదులకు ఉన్నటువంటి కళలు ఏమిటి, వాటికి మనకి ఏమిటి సంబంధం, ఇలాంటి విషయాలన్నీ కూడా మనకి ఈ లోకమంథన్ కార్యక్రమాల ద్వారా మనకి తెలుసుకునే అవకాశం ఉంది. అది తెలుసుకుందాము. రెండోది, ఈ సందర్భంగా ఒక ఐదు ముఖ్యమైనటువంటి రంగాలను తీసుకున్నారు. ఒకటి కుటుంబ ప్రబోధన్, తర్వాత సామాజిక సమరసత అంటే వివిధ వర్గాలు కులాల మధ్యన ఉన్నటువంటి సంబంధాలు, మూడోది పర్యావరణ పరిరక్షణ, నాలుగోది స్వదేశీ ఆచరణ, ఐదోది నాగరిక కర్తవ్యం. పౌరులుగా మనకు కొన్ని కర్తవ్యాలు ఉన్నాయి, ఏమిటవి, అవి తెలుసుకోవడం. కాబట్టి ఈ ఐదు అంశాల్లో మనము అసలు ఎలా ఉండాలి, ఎక్కడున్నాము అనేది పరిశీలించుకుని ముందుకు వెళ్ళడానికి ఈ లోకమంథన్ అనేది ఒక వేదిక. ఆ విధంగా మనం చేయడానికి ప్రయత్నం చేద్దాం.
మనము ఏం చేయొచ్చు అనే విషయాన్ని ఒకటి రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. మనం ఏం చేయొచ్చు అంటే, మనం బాగా చదువుకున్న వాళ్ళం, తర్వాత అధ్యయనం చేయగలిగిన వాళ్ళం, స్కాలర్స్ ఉన్నాం అనుకోండి. వాళ్ళం మనం ఏమే మనకు మన భారతీయ జీవన విధానానికి సంబంధించినటువంటి ఏదైనా ఒక అంశాన్ని తీసుకుని లోతుగా అధ్యయనం చేయడం అది మంచిది. అప్పుడు నిజానిజాలు తెలుస్తాయి, ఇప్పుడున్నటువంటి తికమకలు పోతాయి. ఒకటి. రెండోది, మనము అంత ఓపిక లేదండి మాకు, మేము ఏదో ఉద్యోగం చేసుకుంటాం, ఏదో చదువుకుంటాం, వ్యాపారం, మనమేమి చేయవచ్చు అన్నట్లయితే మనము రామాయణ భారతాలు వాటిని కనీసము ఒరిజినల్స్ చదవాలి. అంటే వాల్మీకి రామాయణం, వ్యాస భారతం ఇవి తప్పనిసరిగా చదవాలి. ఇవి చదివి మన పిల్లలకి వాటిని చెప్పాలి. ఈ కనీసమైనటువంటి పని మనం చేయగలం, చెయ్యాలి. చేసినట్టయితే మనకు అనేక విషయాలు తెలుస్తాయి. ఈ రోజునున్నటువంటి సమస్యలకి కారణం ఏమిటో అర్థమవుతుంది. మూడోది, ఇందాక నేను చెప్పినట్టుగా మనకి సంబంధించిన, మన దేశానికి సంబంధించిన, మన సంస్కృతికి సంబంధించిన, మన కుల వ్యవస్థకి సంబంధించిన ఏదైనా సరే అభిప్రాయం ఏర్పరచుకునే ముందు దాని ఆ విషయాన్ని లోతుగా అధ్యయనం చేసి మనకి చెప్పినటువంటి వాళ్ళని పరిశీలించడం, చదవడం అనేది ముందు చెయ్యాలి. అది చెయ్యకుండా మనం ఇష్టం వచ్చినట్టుగా అభిప్రాయాలు ఏర్పరచుకుని దాన్ని ప్రచారం చేయడం అనేది ప్రమాదకరం. దానివల్లే చాలా సమస్యలు వస్తున్నాయి. ఈ రోజున రాజీవ్ మల్హోత్రా అనేటువంటి ఒక గొప్ప రచయిత ఉన్నారు, ఆయన మనం ఫాలో అవ్వచ్చు. అంతకన్నా ముందు ధరంపాల్ అనేటువంటి ఒక గొప్ప రచయిత ఉన్నారు, ఆయన రాసినటువంటి పుస్తకాలు ఫాలో అవ్వచ్చు. ఇలాగా అనేక మంది మనకి ఈ రోజున ఆథర్స్ ఉన్నారు, వాళ్ళు మనకి సమాచారం ఇస్తున్నారు, దానిని మనం పరిశీలించాలి. ఈ విషయాలు చెప్పి నేను ముగిస్తాను.